మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలని విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున డిమాండ్ చేశారు. వార్డు మెంబర్గా పోటీ చేసే నాయకుడు ప్రవర్తించే తీరు కన్నా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే భాష దారుణంగా ఉందని విమర్శించారు.
ఒక గ్రామంలో వార్డు మెంబర్కి పోటీ చేయాలనుకునే నాయకుడు కూడా తన నడవడికతో ప్రజల్ని ఆకట్టుకోవాలనుకుంటాడు. ఏది మంచి ఏది చెడు అని చెప్పి గ్రహించి మంచే చేయాలని చెప్పి అనుకుంటాడు. కానీ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తీరు చూస్తే చాలా అధ్వానంగా ఉంది. ఏ రకమైన నాయకుడు కూడా మాట్లాడని భాష, ఏ రకమైన నాయకుడు కూడా సమర్థించినటువంటి కార్యక్రమాల్ని ఇతను సమర్థిస్తా ఉన్నాడు. ఒక సైకో యువకుడు ఎవరో జాతరలో నరికినట్టు రపా రపా పీకలు నరుకుతామని చెప్తే దాన్ని ఖండించాల్సింది పోయి దాన్ని సమర్థిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఏమి నైతికత? మీకు ఒక పార్టీని నడిపే అర్హత ఉందా? ఈ రకంగా మీరు మాట్లాడారంటే యువతకి మీరిచ్చే సందేశం ఏంటి? మీ మాటల్ని చూసి ఎంతో మంది యువకులు ఇప్పుడు చెడిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? నాయకుడు ప్రవర్తించాల్సిన తీరిదా? మీరు మీ మాటల్ని వెనక్కి తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి.